నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం అండి శ్రీమాత్రే నమ శ్రీ గురు గురుగారు మామూలుగా అమావాస్య అనగానే నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటాము ఎక్కువగా భయపడుతూ ఉంటాము అందులోనూ ఇంకా అమావాస్య ఆదివారం రెండు కలిసి రావడం అంటే అసలు ఇంట్లోంచి బయటికే వెళ్ళొద్దు అంటారు ముఖ్యంగా గ్రామాల్లో అయితే వెళ్ళకూడదు తిప్పేసుకుంటారు తీసేసుకుంటారు ఇలా మాట్లాడుతుంటారు వాస్తవానికి మరి ఇప్పుడు మనకు ఈ చైత్రమాసంలో వచ్చే ఈ అమావాస్య ప్రత్యేకించి అమావాస్య ఆదివారం రెండు కలిసి వచ్చాయి ఆ రోజున మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏమైనా ఉన్నాయా నిజంగా అంత భయపడాల్సిన అవసరం ఉందంటారా భయపడే వాళ్ళు ఉంటే వాళ్ళు ఉంటారు ముఖ్యంగా ఆదివారం అమావాస్య ఎన్నోసార్లు వస్తుంటుంది కాకపోతే ఈసారి సంవత్సరాది తర్వాత వచ్చేటువంటి మొట్టమొదటి అమావాస్య ఆదివారం కలిసి వచ్చింది ఇంకా దివ్యంగా అశ్విని నక్షత్రం కూడా కలిసి వచ్చింది నాకు మనం నక్షత్రాలు ఉంటాయి ఇరవై నక్షత్రాలు ఏ మనిషి పుట్టినా చచ్చినా అదే నక్షత్రాల్లో పుట్టాలి అదే నక్షత్రాలు చనిపోవాలి అదే నక్షత్రాలు గృహప్రవేశాలు పెళ్ళిళ్ళు శంకుస్థాపనలు ఉపయోహనాలు ఏది చేసినా ఇరవై ఏడు నక్షత్రాల్లోనే చేయాలి అవునా ఇరవై ఏడు నక్షత్రాలకి మొట్టమొదటిగా మనం పిలిచేటువంటి పేరు ఏంటంటే అశ్విని దేవతలు అని చెప్పి పిలుస్తుంటాం కదా అశ్విని మొట్టమొదటి నక్షత్రం నక్షత్రాలలో అంటే నక్షత్రాలు మొత్తానికి అధిష్టాన దేవత ఓకే విశేషమైనటువంటి నక్షత్రం ఆదివారం అమావాస్య నిజంగా మీరు అడిగినట్టు భయపడాలంటే భయపడాల్సిన సంవత్సరం ఏమీ లేదు నాన్న కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా దాని అదేదో మనది మింగేస్తుంది చంపేస్తుంది భూతం దయ్యం రాక్షసి ఇలా ఏం లేవు ఎక్కడా కూడా ఓకే అంటే ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలంటారు ముఖ్యంగా నాన్న ఆదివారం అమావాస్య రోజున చెడు పోగొట్టుకోవడానికి చాలా మంచి రోజు చాలా మంది చెడు చేస్తారు చెడు చేస్తారని భయపడుతుంటారు చెడు పోగొట్టుకోవడానికి నాన్న మంచిది చెడు తిథుల్లో దాని ప్రభావం ఇప్పుడు ఒకటే సింపుల్ నాన్న చీకటిగా ఉంది చీకట్లో బాగా బల్క్ గా ఉన్న వస్తువులు నీకు తొందరగా పట్టుకోగలుగుతావా చిన్నగా ఎక్కడో దాగున్న గుండు సూదును పట్టుకోగలుగుతారా గుండె సూదుకోలేదు కదా బల్క్ గా ఉన్నదాన్ని పట్టుకుంటాం ఆదివారం అమావాస్య రోజున చెడు ఇంకా ఎక్కువగా ప్రబలుతుంది కాబట్టి ఒక్కసారిగా తీసి పక్కన పడేసుకోవచ్చు అసలు మన జోలికి రాయచ్చు ఈజీగా చేయొచ్చు కదా మరి అలాంటిది దాన్ని చెడు తీ చెడు రోజుకి ఎందుకు అనుకోవాలి మనం అంటే ఇప్పుడు మీరు అన్నది వాస్తవము పక్కన వాళ్ళు ఎవరైనా వాళ్ళకు ఉన్న చెడుని తీసేస్తున్నారంటే అది ఖచ్చితంగా ఆపోజిట్ వాళ్ళకి తగులుతుంది అనే భావనలో ఉంటారు చాలా మంది నేను చాలా మంది కూడా రాత్రి పూట తీసేసి గుమ్మడికాయలు కొబ్బరికాయ నీళ్లు ఎర్రన్నం ఎండుమిర్చి కోడిగుడ్లు నిమ్మకాయ పొద్దున మున్సిపాలిటీ వాళ్ళు రాలేదంటే ఇంకా మొత్తం అవును ఇవి మంచిదే తప్పని చెప్పటలా దృష్టి దోషాలు ఇంటికి తీసేయచ్చు మనుషులకు తీసేయచ్చు కానీ తీసి నాలుగు రోడ్ల సెంటర్ లో పడేమని ఏ వ్యధవా చెప్పడం ఎవరు చెప్పరు అది తప్పు చేస్తున్నది మనం చేస్తున్నది తప్పు ముఖ్యంగా అవి తీసేసినప్పుడు నాలుగు రోడ్ల సెంటర్ లో ఒక మూలకి ఎక్కడన్నా కార్నర్ లో చెప్తారు ఓకే వీళ్ళు చేస్తారు నట్ట నటి రోడ్లే పెడతారు అవును మూడు రోడ్లు నాలుగు రోడ్లు కలిసి చూసుకొని మరి వేసేస్తారు వేసేస్తారు ఎవరు చూడకుండా అది దొంగతనం కంటే పెద్ద భయంకరంగా జాగ్రత్త పడిపోతుంటారు దాని అటు ఇటు చూస్తారు మొత్తం ఎవరు చుట్టలేదు అని చెప్పేసి టక్కన అక్కడ పడేసి నాకేం తెలియదు అని చేతులు దృప్పి వెళ్ళిపోతూ ఉంటారు అక్కడ దృష్టి తీసేసిన తర్వాత నాన్న వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళాలి అనేది ఒక శాస్త్రం వెనక్కి తిరిగి చూడటానికి గల కారణాలు వంద సృష్టిస్తూ ఉంటుంది కర్మ ఇప్పుడు దృష్టి తీసి వెనక్కి వెనక్కి చూడుకుంటారు రమ్మని చెప్తాం కానీ వెనక్కి శబ్దము ఎవరు వస్తున్నట్టు ఏదో ఒక ఆలాపనం ఆటోమేటిక్గా వెనక్కి తిరగాల్సిన పరిస్థితి వరకు తీసుకొస్తుంది అంటే మన కర్మ తీరేటువంటి అవకాశం సంకల్పం లేదు అక్కడ ఆటోమేటిక్గా తిరుగుతారు కొంతమంది తిరిగితే మళ్ళీ వేడితో పాటు ఇంటికి వచ్చేస్తుంటారు తిరిగి చూస్తేనే అలాగే తిరిగి చూడకుండా వెళ్ళిపోతుంటారు కొంతమంది కరెక్ట్గా బండి మీద రాత్రి కూడా మన వాడు కొంత మద్యపానం ఎక్కువగా ఉంటుంది కదా ఆ సమయంలో ఏ ఫాస్ట్లో పోతున్నాడో తెలియదు ఎక్కడ పోతున్నాడో తెలియదు ఏం తొక్కాడో కూడా తెలియదు కసక్కన దాని మీద తొక్కేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు కారు కారులో ఫోన్ మాట్లాడుకుంటునో ఏదైనా పాటలు వింటూనో వస్తుంటారు ఆ నాలుగు రోడ్ల సెంటర్లో ఏముందో చూడం కారు దాటిచ్చేస్తుంటాం ఇక మనుషులంటే చూస్తే భయపడి పక్కకు వచ్చేస్తుంటారు ఇది తగిలింద వన్స్ ఇంటికి వెళ్ళిన గంట నుంచి బాడీ పెయిన్స్ స్టార్ట్ అవుతాయి గంట నుంచి గంట నుంచి బాడీ పెయిన్స్ కళ్ళు మంటలు విపరీతమైన ఫీవర్ తెల్లవారేసరికి చలిజ్వరం నడి ఎండాకాలంలో కూడా చలిజ్వరం వస్తుంటుంది అంత విపరీతమైనటువంటి ఘోషం ఉంటుంది దాంట్లో అందుకని ఏం చెప్తానంటే నాలుగు రోడ్లు సెంటర్లో వేసి మన దృష్టి తీసేసుకోవడం కోసం ఎదురు వాళ్ళని బాధ పెట్టడం కరెక్ట్ కాదు కదా అందుకని ఒక కార్నర్ లో పడేస్తే మరుసటి రోజు మున్సిపాలిటీ వాళ్ళు ఎవరు వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు రాత్రి గడిచిన తర్వాత దాంట్లో పవర్ ఏమి ఉండదు ఇయ్యా రాత్రి పడేసిన రాత్రి ఏదైతే ఉంటుందో ఆదివారం గురువారం మంగళవారం ఆదివారం అమావాస్య ఇట్లాంటి రోజులు ఎక్కువ తీస్తుంటారు నేను మా సెంటర్ లో మొత్తం నాలుగు రోడ్ల సెంటర్లే ఎక్కడ చూసినా నాలుగు రోడ్లే ఉంటాయి ఇప్పుడు నిజంగా మరకుపోయింది ఎదురువాడికి పట్టింది అంటే ఆ ఘోష కూడా పాపమే కదా వాళ్ళు ఏడుస్తున్నారు అంతే కదా అవును ఫీవర్ వస్తుంది తగ్గదు ఏంటో అర్థం కాదు అవును వాడు చివరికి భయానకమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఎవరు వచ్చేదో ప్రయోగం చేశారు అనుకుంటున్నారు ఇప్పుడు ప్రతి ఒక్కరు చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ ఇలాంటివి నమ్ముతున్నారు చేశారని అనుకుంటున్నారు ప్రయోగాలు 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 అసలు అరే చిన్న దెబ్బ తగిలిన గురుగారు నాకు ప్రయోగం చేశారు గురుగారు నాకు తెలిసిపోతుంది గురుగారు ఏం తెలిసిపోతుంది నా మొహం తెలిసిపోతుంది లక్షణాలు భయం నేను ఇందాక చెప్పే కదా భయపడే భయపడేవాడు ఉంటే భయపెట్టేవాడు కొంతమంది ఉంటారు దీన్ని ఏం చేస్తారంటే కొంతమంది కళ్ళు మూసుకొని ప్రయోగం జరిగింది నీ వాళ్ళే చేశారు అని చూస్తుంటాడు వీళ్ళ దగ్గర ముప్పై వేలు నలభై వేలు పొంచుతుంటాడు అయిపోతుంటాడు అప్పుడు వదులుతుంది కరెక్ట్ దయ్యం అవును ముప్పై నలభై వేలు ఖర్చు పెడితే అప్పుడు ఇంకో భయం మా ఫ్రెండ్ కూడా ఒక ఆమె ఉండే ఆమె కూడా ఎప్పుడంతే ఏదో మనుషులన్నాక ఆరోగ్య సమస్యలు కావచ్చు ఎప్పుడు ఎవరికో ఒకరికి ఏదో ఒకటి అవుతుంది మా అత్తగారి సైడ్ వల్ల చేసిరు మాకనంటది సంవత్సరాల తరబడి ఇదే చెప్తుంది అవును కదా అంత ఘోరంగా ప్రతి ఒక్కదానికి పక్క వాళ్ళని కారణం మరకర్మ కూడా పక్క వాడు కారణం అవుతున్నాడు అంటే అది మరి ఘోరం కదా కారణాలు కూడా కరెక్ట్ కాదు కదా సో కాబట్టి అలాంటివి పక్కన పడేది మంచిది అలాగే ఆదివారం అమావాస్య రోజున ఎలాంటివి చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశానికి వస్తే నాన్న నిజంగా ఎక్కడైనా రావి చెట్టు మీకు దొరికితే సాయంకాల సమయంలో సాయంత్రం ఆరున్నర ఏడు ఆ టైంలో చక్కగా ఇంట్లో ఒక ఐదు వడలు చేసుకోండి మంచి పెద్దవి వడలు చేసుకోండి ఒక గ్లాస్ నిండా పెరుగు తీసుకోండి కొద్దిగా సింధూరం తీసుకోండి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి దీపారాధన చేసి ఒక ఇరవై ఏడు ప్రదక్షిణాలు మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపనే అగ్రత శివరూపాయ అశ్వద్ధాయ నమో నమ అనేటువంటి శ్లోకం చెప్పుకొని చక్కగా ప్రదక్షిణాలు చేసి ఈ ఐదు వడలు రావి ఆకులు ఉంటాయి కదా చెట్టు కోజద్దు పొరపాటున కింద పడ్డ ఆకులు తీసుకోండి తీసుకొని ఈ ఐదు ఆకులు కూడా చక్కగా గట్టు ఉంటుంది లేదంటే కింద మొదట్లో ఐదు ఆకులు పెట్టి ఐదు వడలు పెట్టండి కొద్దిగా పెరుగు తీసుకెళ్ళాం కదా ఐదు వడల మీద పెరుగు వేయండి వాటి మీద తీసుకెళ్ళిన సింధూర్ కొద్దిగా వేసి మీ మనస్సులో ఉండేటువంటి సమస్త రుణ బాధలు ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని నమస్కారం చేసుకోండి చేసుకొని అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటి దాకా వెళ్ళండి అస్సలు వెనక్కి తిరిగి చూడొద్దు ఇంటి దాకా వెళ్ళి హాయిగా ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి రుణం తీరేటువంటి మార్గం చక్కగా కనబడుతున్నాను దానివల్ల అసలు ఆదివారానికి వడలకు సంబంధం ఏంటి అంటే రాహు గ్రహానికి సంబంధించినటువంటివి వడలు మినుములతో చేసేటువంటిది ఏంటి మినుములు అంటే రాహు రాహు కదా దధి పెరుగు పెరుగు వల్ల రుణ బాధలు తీరిపోతాయి రాహుగ్రస్తమైనటువంటి దోషాలు తద్వారా కలిగేటువంటి రుణ బాధలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చక్కగా తొలగిపోయి ప్రశాంతంగా ఉండవచ్చు అందుకనే పెరుగు దానం ఇస్తే కూడా రుణ బాధలు తీరిపోతాయి అంటారు ఉంటుంది కదా పెరుగు దానం ఇస్తే కూడా రుణ బాధలు తీరిపోతాయి ఇప్పుడు అంటే ఓకేనా అందరు మంచినీటిస్తున్నారు చాలా కానీ పూర్వకాలంలో ప్రతి ఇంటికి ఎవ్వరు పోయినా కూడా ఇచ్చేవాడు చక్కగా మంచిగా ఉప్పేసి కొత్తిమీర వేసి కరేపాకు వేసి మంచిగా చిలకొట్టి మజ్జిగిస్తే కదా ఈ మజ్జిగ ఎందుకు ఇస్తున్నారు చల్లదనం ఎదురు వాళ్ళని గౌరవంగా కానీ ఆ మజ్జికి ఇచ్చిన ఇంట్లో రుణమాత ఉండమని చెప్తారు అంటే ఇలా ఆచరించిన ప్రతి ఒక్కటి మన వెనకటి తరాల వాళ్ళు ఏదో ఒక ఆంతర్యం ఉంది దాని వెనక కారణం ఉంటుంది గొప్ప కారణం ఉంటుంది ఆ కారణాన్ని మనం తెలుసుకోలేక ఆ పాతకాయ పాతకాయ పచ్చడి మనం వదిలేస్తున్నాం కానీ ఆ పాతకాయ పచ్చడి ఇంట్లో లేకపోతే ఏ రోగం తగ్గదని చెప్తారు ఇప్పుడు జ్వరం వస్తుంది లంకణం అంటారు లంకణం పది రోజులు అన్నం పెట్టకుండా జ్వరం ఉంచేస్తారు ఆ జ్వరం ఉన్నప్పుడు పదకొండు రోజు భోజనం పెట్టేటప్పుడు పాచిందగా పచ్చడితోనే మొట్టమొదటి బుద్ధ తింటారు అవునా పాచ్యంతగా పచ్చడి ఉంటే ఏ కూరలు లేకుండా దాని పప్పులు వేసుకుని అయినా చేసుకోవచ్చు కదా ఏమీ లేని రోజున కనీసం అది బొట్టి అన్నంలో కలుపుకొని తిన్నా కూడా ఆనందంగా ఉంటుంది వేడి వేడి అన్నంలో పచ్చడి అంటే పనికిరాని కాదు ప్రతి దానికి పనికొచ్చేదాన్ని పాచ్యంతగా పచ్చడి అంటారు ప్రతి దానికి మనకు వస్తుంది కాబట్టి ఈ పాచ్యంతగా పచ్చడి అని చెప్పేసి వదిలేస్తున్నారు సిస్టమ్స్ ని ఆ సిస్టమ్స్ లో చాలా మంచి అంటే మనకి పనికొచ్చేటువంటి ఒక ప్రయోజన విషయాలు ఉంటాయి దాంట్లో అది మనం తెలుసుకోలేకపోతున్నాం తప్పనిసరిగా ఇలా మజ్జిగ ఇవ్వటం మంచిది దానికన్నా దాంతో పాటు ఈ తీసుకునే వాళ్ళే లేరని అనుకుంటే ఆయన చక్కగా రావి చెట్టు దగ్గర ఇలా అనుకోండి బ్రహ్మాండంగా రుణ తీరిపోతాయి ప్రశాంతంగా ఉంటారు